హాయ్ అండి, అందరికి నమస్కారం అండి. ఈరోజు ఇడ్లీ సాంబార్ అండి. ఇది idli sambhar తయారు చేస్తున్నా. ఇడ్లీలు చేసుకొని పక్క పెట్టుకున్నాండి. ఇవి ఇడ్లీ కోసం సాంబార్ అండి. ఏం లేదండి, ఇలా కందిపప్పు ఉడికించుకున్నాండి. ఉడికించుకొని కొంచెం ఉప్పు కారం వేసి కొంచెం జీలకర్ర మెంతుల పొడి వేసినండి. దీనిలో పౌడర్ వేసుకున్నాను, సాంబార్ పౌడర్గా అదే వేసుకున్నాను అనమాట. చాలా టేస్ట్గా వస్తుందండి. ఇప్పుడు కొంచెం కాస్తంత కరివేపాకు వేసుకుంటాండి. కొంచెం పోపుకి వేసుకుంటాను, కొంచెం మరిగించుకుంటాను. పోపు చేసుకుంటున్నా అండి. కాస్తంత ఇంగు వేసుకుంటున్నా అండి. టేస్ట్ బాగా వస్తుంది ఇంగు వేసుకుంటే. అంతే అండి, వేడి వేడి ఇడ్లీలు చూడండి ఎంత మెత్తగా ఉన్నాయండి. చూడండి, సాంబార్ అండి, సాంబార్ తీసుకుంటున్నాను. అంతే అండి. ఇడ్లీ చాలా హెల్తీ ఫుడ్ కదండి. హాస్పిటల్స్ కూడా డాక్టర్స్ కూడా ఫస్ట్ ఇడ్లీనే తినమని చెప్తారండి. ఓకే అండి, నేనైతే టేస్ట్ చూస్తానండి. చాలా టేస్ట్ వచ్చిందండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇడ్లీ చాలా తొందరగా జీర్ణమైపోతుంది కదండి. బెస్ట్ ఫుడ్ అండి ఇడ్లీ అయితే.